శ్రీ గురుభ్యో నమః. శ్రీ పరమగురుభ్యో నమః. శ్రీ పరమేష్టి గురుభ్యో నమః. లలితా సహస్రనామాల్ని వశిన్యాది వాగ్దేవతలు చెప్పగా దానిని హయగ్రీవుడు అగస్త్యునికి వివరించాడు. హయగ్రీవుడు ఎలా ఉద్భవించాడు, తర్వాత అగస్త్యుని వృత్తాంతము, తర్వాత హయగ్రీవుడు అగస్త్యునికి ఉపదేశించడము గురించి తెలుసుకుందాం. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. పూర్వకాలంలో ఒకసారి విష్ణుమూర్తి రాక్షసులతో కొన్ని వేల సంవత్సరాలు యుద్ధం చేసి అలసిపోయి ఏకాంత ప్రదేశానికి వెళ్ళి ఎక్కుపెట్టి ఉన్న ధనస్సును తన తల దగ్గర పెట్టుకుని గాఢంగా నిద్రపోయాడు. ఆ సమయంలో దేవతలు ఒక యజ్ఞం చేయాలి అని సంకల్పించి దానికి శ్రీ మహావిష్ణువును ఆహ్వానించడానికని వైకుంఠం వెళ్ళారు. విష్ణుమూర్తి అక్కడ లేడు. దాంతో యోగశక్తితో విష్ణువు ఎక్కడున్నది తెలుసుకుని అతడున్న ప్రదేశానికి చేరారు దేవతలు. విష్ణువు గాఢ నిద్రలో ఉన్నాడు. మరి లేపటం ఎలా, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తుండగా శివుడు బ్రహ్మను చూసి, సృష్టికర్త, ఒక చిన్న పురుగును సృష్టించి వదిలిపెట్టు. అది వెళ్ళి వింటిని కొరుకుతుంది. దానివల్ల వింటినారి తెగిపోయి శబ్దమవుతుంది. ఆ శబ్దానికి విష్ణువు నిద్రలేస్తాడు అన్నాడు. ఆ మాటలు విన్న బ్రహ్మ సరే అని ఒక చెదపురుగును సృష్టించి విష్ణువును నిద్రలేపమన్నాడు. అప్పుడు ఆ చెదపురుగు, స్వామి, తల్లి పిల్లలను విడదీయడం, భార్యాభర్తలను విడదీయడం, నిద్రించే వాళ్ళని లేపటం మహాపాపమని నీకు మాత్రం తెలీదా? మరి ఆ పాప పని నన్నెలా చేయమంటున్నావు అని అన్నది. దానికి బ్రహ్మ, నీకు పాపం రాకుండా వరమిస్తాను. ఇది లోక కళ్యాణం కోసం చేసే పని. అందుచేత నీ ఉపకారానికి ప్రతిఫలంగా యజ్ఞాలలో అగ్నికి ఆహుతి కాకుండా మిగిలిన పదార్థాన్ని నువ్వు తీసుకునేందుకు అనుమతిస్తాను అన్నాడు. అప్పుడు ఆ పురుగు మహా సంతోషంగా వెళ్ళి వింటినారిని కొరికేసింది. వింటినారి ఎప్పుడైతే తెగిందో అప్పుడు భీకరమైన శబ్దం వచ్చింది. వంగి ఉన్న ధనస్సు బద్ద ఒక్కసారిగా నిటారుగా అయ్యింది. ఆ బద్ద తగిలి విష్ణువు శిరస్సు కాస్త ఎగిరి అవతలబడింది. దేవతలు అనుకున్నదొకటి, జరిగింది ఇంకొకటి అయింది. సంతోషానికి బదులు దేవతలకు భరించలేని దుఃఖం, బాధ ఎదురయ్యాయి. దేవతలకు ఏ కష్టం వచ్చినా రక్షించేవాడు విష్ణుమూర్తి. అలాంటి విష్ణుమూర్తికే ఇవాళ కష్టం వచ్చింది. దీన్ని తీర్చేదెవరు? ఇప్పుడు ఈ ఆపద సమయంలో రక్షించేవారెవరు అని విచారించసాగారు దేవతలు. ఆ సమయంలో దేవరాజైన ఇంద్రుడు బృహస్పతి దగ్గరకు పోయి ఏం చెయ్యమంటారు అని సలహా అడిగారు.
పరమేశ్వరుని ప్రార్థించమన్నాడు బృహస్పతి. దేవతలందరూ ముక్తకంఠంతో అత్యంత భక్తి శ్రద్ధలతో ఆ పరమేశ్వరిని ప్రార్థించసాగారు. దేవతల ప్రార్థనను మన్నించి ఆ పరమేశ్వరి ప్రత్యక్షమయ్యి, దేవతలారా, మీ భక్తి ప్రపత్తులకు చాలా సంతోషించాను. విష్ణుమూర్తి యొక్క తల ఈ రకంగా తెగిపోవటానికి కారణం లక్ష్మీదేవి శాపం. పూర్వం ఒకనాడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో కలిసి విహరిస్తూ ఆమె ముఖం చూసి నవ్వాడు. భర్త తన ముఖం చూసి ఎందుకు నవ్వాడో తెలియలేదు లక్ష్మీదేవికి. ఆయన తనను హేళన చేస్తున్నాడా లేక ఎవరినైనా సవితిని తెస్తున్నాడా అని అనుమానం వచ్చింది. వెంటనే విష్ణుమూర్తి తల తెగిపడుగాక అని శాపం పెట్టింది. ఆ శాపవశాన ఇప్పుడు అతను తెగిపడింది. అదీగాక ఒకప్పుడు హయగ్రీవుడు అనే రాక్షసుడు సరస్వతీ నదీ తీరాన నన్ను గురించి కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశాడు. వాడి తపస్సుకు మెచ్చి ఏదైనా వరం కోరుకోమన్నాను. ఎవరి వల్ల చావు లేకుండా వరం కావాలి అన్నాడు రాక్షసుడు. పుట్టిన ప్రతి ప్రాణి మరణించక తప్పదు. అలాగే మరణించిన ప్రతి ప్రాణి ప్రతి ప్రాణి మళ్ళీ పుట్టక తప్పదు. అందుచేత ఇంకేదైనా వరం కోరుకోమన్నాను. అప్పుడు వాడు తన వంటి ఆకారం గల హయగ్రీవుడితో తప్ప ఇంకెవరి వల్ల మృత్యువు రాకూడదు అని వరం అడిగాడు. నేను సరే అన్నాను. ఆ రాక్షసుడు వరగర్వంతో లోకాలన్నింటినీ బాధిస్తున్నాడు. వాణ్ణి సంహరించడానికే ఇప్పుడు విష్ణువు హయగ్రీవుడు కావాలి. కాబట్టి ఒక గుర్రపు తల తెచ్చి ఇతడి శరీరానికి అతికించండి. హయగ్రీవుడై రాక్షస సంహారం చేస్తాడు, లోకాలకు పట్టిన పీడ వదిలిస్తాడు అని చెప్పి అదృశ్యురాలయ్యింది పరమేశ్వరి. ఆ మాటలు విన్న దేవతలు గుర్రపు తలను తెచ్చి విష్ణుమూర్తికి అతికించారు. విష్ణువు నిద్ర నుంచి లేచినట్లుగా లేచాడు. దేవతల యజ్ఞం పూర్తయింది. పరమేశ్వరి అనుజ్ఞ మేరకు శ్రీ మహావిష్ణువు రాక్షస సంహారం చేసి ఆ తరువాత శ్రీ విద్యను ఉపాసన చేసి ధన్యుడయ్యాడు. పూర్వకాలంలో ఒకసారి సూర్యుడు వరుణుడు వస్తూ త్రోవలో ఊర్వశిని చూశారు. ఆమె అందానికి వారి మనస్సు చలించింది. వెంటనే రేతపతనమయ్యింది. ఊర్వశి వారి రేతస్సు తీసి మట్టి కుండలలో భద్రపరిచింది. వాటి నుంచి అగస్త్యుడు, వశిష్ఠుడు ఉద్భవించారు. అగస్త్యుడు చాలా కాలం బ్రహ్మచారిగానే ఉన్నాడు. ఆ రోజులలో అడవులలో తిరుగుతూ చెట్లకు తలకిందులుగా వేలాడుతున్న వారిని చూసి, అయ్యా, మీరెవరు, ఇలా ఎందుకు వేలాడుతున్నారు అని అడిగాడు. అందుకు వారు, మా వంశంలో పుట్టిన వాడొకడు వివాహం చేసుకోలేదు, అందుచేత వాడికి సంతానం లేదు. ఆ కారణాన మాకు ముందుగతులు లేక ఈ రకంగా ఉన్నాము అని విలపించారు.
వారి బాధను చూసిన అగస్త్యుడు జాలిపడి, అతడెవరో నాకు చెప్పండి, నేను అతన్ని ఒప్పించి వివాహం చేసుకునేటట్లు చేస్తాను అన్నాడు. ఆ మాటలు విన్న పితృదేవతలు, అతడెవరో కాదయ్యా, నువ్వే, మేమంతా నీ పితృదేవతలము, నువ్వు వివాహం చేసుకుని మాకు ఉత్తమ గతులు కలిగించు అన్నారు. తన పితృపితామహుల స్థితిని ప్రత్యక్షంగా చూసిన అగస్త్యుడు వివాహం చేసుకోవాలని నిశ్చయించుకున్నవాడై తన తపశ్శక్తితో విదర్భరాజుకు లోపాముద్ర అను కూతురు పుట్టేటట్లు చేశాడు. ఆ బాలిక దినదిన ప్రవర్ధమానమై యుక్త వయస్సుకొచ్చింది. అప్పుడు అగస్త్యుడు ఆ రాజు దగ్గరికి వెళ్ళి అతని కుమార్తెనిచ్చి తనకు వివాహం చెయ్యమని అడిగాడు. అడవులలో ఉంటూ నారచీరలు ధరించి కందమూలాలు తినే తాపసికి తన కుమార్తెనివ్వనన్నాడు రాజు. అప్పుడు లోపాముద్ర వచ్చి తాను అగస్త్య మహర్షిని వివాహం చేసుకుంటాను అని చెప్పింది. దాంతో చేసేదేమీ లేక విదర్భరాజు తన కుమార్తెను అగస్త్యుడికిచ్చి వివాహం చేశాడు. ఈ విధంగా అగస్త్యుడు లోపాముద్ర భార్యాభర్తలయ్యారు. అగస్త్య మహర్షి చాలా శక్తి సంపన్నుడు. ఆ రోజులలో వాతాపి, ఇల్వలుడు అని ఇద్దరు రాక్షసులుండేవారు. వాళ్ళు పరమ దుర్మార్గులు. అడవిలో బ్రాహ్మణ వేషంలో కాపుకాచి తోవను పోయే మునీశ్వరులకు నమస్కరించి వారిని భోజనం చేసి విశ్రాంతి తీసుకుని తమ ఆశ్రమం పావనం చేసి వెళ్ళండి అని బ్రతిమలాడేవారు. వారి మాటలు నమ్మిన మునులు ఆశ్రమానికి వచ్చేవారు. ఇల్వలుడు తన తమ్ముడైన వాతాపిని మేకపిల్లగా మార్చి దానిని సంహరించి రుచికరంగా మునీశ్వరులకు వడ్డించేవాడు. అతిథులు తృప్తిగా భోజనం చేసిన తర్వాత ఇల్వలుడు, ఒరే వాతాపి, ఎక్కడున్నావురా, వెంటనే రారా అంటూ పిలిచేవాడు. వాతాపి మునీశ్వరుల పొట్టను చీల్చుకుని బయటకు వచ్చేవాడు. అప్పుడు ఆ అన్నదమ్ములిద్దరూ మునీశ్వరులను తనివితీరా పీకు తినేవారు. ఈ రకంగా జరుగుతుండటంతో తాపసులు ఆ మార్గం గుండా వెళ్ళడానికే భయపడిపోయారు. ఒక రోజున తాపసుల కోరిక మీద అగస్త్య మహర్షి ఆ త్రోవనొచ్చాడు. అందరినీ ఆహ్వానించినట్లే అగస్త్యుణ్ణి కూడా శిష్య సమేతంగా ఆహ్వానించారు రాక్షసులు. అలవాటు ప్రకారం వాతాపిని మేకగా మార్చి కూర వండి పెట్టాడు ఇల్వలుడు. సుష్టిగా భోజనం చేసిన తర్వాత అగస్త్య మహర్షి పొట్ట మీద ఎడం చేత్తో రాసుకుంటూ జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అన్నాడు. కొంతసేపటికి ఇల్వలుడు వాతాపిని పిలిచాడు. వాడు రాలేదు. ఇంకోసారి పిలిచాడు, రాలేదు. ఈసారి గట్టిగా వాతాపి ఎక్కడున్నా సరే వెంటనే రారా అంటూ అరిచాడు. అప్పుడు అగస్త్య మహర్షి నవ్వుతూ, వాతాపి ఇంక రాడయ్యా, నా పొట్టలో జీర్ణమైపోయాడు అన్నాడు. తన తమ్ముడైన వాతాపి మరణించాడని తెలుసుకున్న ఇల్వలుడు చేసేదేం లేక అగస్త్య మహర్షి కాళ్ళ మీద పడి క్షమించమని వేడుకున్నాడు. ఇక నుంచి తాపసులను సంహరించను అని ఒప్పందం చేసుకుని మహర్షికి ధనరాశులు ఇచ్చి సాగనంపాడు.
పర్వతాలలో విశిష్టమైనది వింధ్య పర్వతం. దాని నిండా పెద్ద పెద్ద చరియలు, లోయలు, ఫలవృక్షాలు, జలపాతాలు, అడవులు ఎన్నో ఉన్నాయి. దేవతలు ఈ ప్రాంతంలో విహరిస్తూ ఉంటారు. ఇక్కడున్న పుణ్యనదీ జలాల్లో స్నానం చేస్తూ ఉంటారు. ఒకనాడు నారదుడు వింధ్య పర్వతం దగ్గరకు వచ్చి ఆ పర్వతరాజుతో, వింధ్యరాజా, మేరు పర్వతం భోగభాగ్యాలతో తులతూగుతూ ఉన్నది. దాని మీద దేవతలు, వాళ్ళ లోకాలు, అందమైన ఇల్లు, వీటన్నిటితో పాటు ఆ పర్వతం ఎంతో వైభవంగా ఉంది. శంకరుడు నివసిస్తూ ఉండడం వల్ల హిమాలయానికి గొప్పదనం వచ్చింది. అలాగే నీలాచలము, గరుడాచలము ఒకటేమిటి, అన్నిటికీ ఏదో ఒక ప్రత్యేకత ఉంది. కానీ ఇక్కడ ప్రత్యేకమైన విషయం ఏమిటంటే మేరు పర్వతం ముందు ఇవేవి సాటి రావు అన్నాడు. ఆలోచించాడు వింధ్యరాజు. తాను అసాధారణ బలసంపన్నుడు అని అంటారు కొందరు. కానీ ఏం లాభం, ఏదో ఒకటి చేయాలి అనుకుని తెల్లారేటప్పటికీ శిఖరాలు పెంచేశాడు. బారలు చాపాడు. అంతే, అనూహ్యంగా పెరిగిపోయింది కొండ. మర్నాడు ఉదయం సూర్యోదయం అయింది. అనూరుడు గుర్రాలు తోలుతున్నాడు. సూర్యుని రథం పరుగు పెడుతుంది. వింధ్యపర్వతం దగ్గరికి వచ్చేసరికి ఆ శిఖరం తగిలి రథం ఆగిపోయింది. ఆ ఊపుకు రథంలో ఉన్న సూర్యుడు ముందుకు పడబోయి జెండా కర్ర పట్టుకుని ఆగాడు. చుట్టూ చూశాడు. శత్రువులు ఎవరు లేరు. మరి రథం ఎందుకు ఆగిపోయింది? అదే మాట అనూరుణ్ణి అడిగాడు భాస్కరుడు. విషయం చెప్పాడు సారథి. గ్రహణ సమయంలో కొన్ని గంటలు మాత్రమే చలనం లేకుండా ఉండే సూర్యుడు ఇప్పుడు వింధ్య పర్వతం పెరగడం వల్ల చాలా కాలం అచేతనుడైపోయాడు. పగలు రాత్రి భేదం లేకుండా పోయింది. లోకాలన్నీ చీకట్లు మునిగిపోయాయి. లోకంలో యాగాదులు, సంధ్యావందనాది విధులు ఆగిపోయాయి. కొందరికి కేవలం పగలే, కొందరికి పూర్తిగా రాత్రి. సూర్యాగమనం ఆగిపోయింది. పరిస్థితిని చూసిన ఇంద్రాది దేవతలు బ్రహ్మ దగ్గరికి వెళ్ళారు. తనకేమీ తెలియదు, విష్ణువు దగ్గరికి పోండి అన్నాడు బ్రహ్మ. దేవతలందరూ విష్ణువు దగ్గరికి వెళ్ళారు. ఆ కాలంలో అగస్త్యుడు కాశీక్షేత్రంలో ఉన్నాడు. దేవతలంతా వెళ్ళి ఆ మహర్షిని ఆశ్రయించండి, లోకగతి మార్చగలిగిన మహానుభావుడు అతడే అన్నాడు విష్ణువు. దేవతలందరూ అగస్త్యుడి దగ్గరికి వచ్చారు. వారందరినీ సాదరంగా ఆహ్వానించాడు మహర్షి. విషయం పూర్తిగా వివరించి సూర్యాగమనాన్ని సజావుగా కొనసాగేటట్లు చూడమని వేడుకున్నారు దేవతలు. వారికి అభయమిచ్చి పంపించేశాడు మహర్షి. మర్నాడు అగస్త్యుడు భార్యతో, మన కాశీనగర నివాసానికి ఆటంకం ఏర్పడింది, నేను దేవతలకు మాటిచ్చాను అని చెప్పి ఆఖరిసారిగా గంగా స్నానం చేసి విశ్వేశ్వర దర్శనం చేసుకుని భార్యా సమేతుడై వింధ్యపర్వతానికి బయలుదేరాడు.
అగస్త్యుని చూడగానే వింధ్య పర్వతరాజు మహర్షికి ఎదురేగి సాదరంగా ఆహ్వానించి, స్వామి, ఈ సేవకుడి వల్ల మీకేం కావాలి అన్నాడు. దానికి మహర్షి, నాయనా, నేను దక్షిణ దేశ యాత్రలు చేయడానికి వెళ్తున్నాను. ఎత్తైన ఈ కొండ మీద నుంచి నడిచి వెళ్ళలేను కదా, అందుకని నేను వచ్చేదాకా కొంచెం వంగి ఉండు అన్నాడు. అగస్త్యుడి మాట మన్నించి పర్వతరాజు మొదట ఉన్న దానికన్నా కూడా బాగా వంగి మహర్షి వెళ్ళడానికి వీలు కల్పించారు. వింధ్య పర్వతం దాటిన అగస్త్యుడు దక్షిణాపదాన మలయ పర్వతం మీద స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. ఇంకా తిరిగి రాలేదు. కానీ ఇచ్చిన మాట ప్రకారం అలా వంగే ఉన్నాడు పర్వతరాజు. మరీచి ఒక్క భార్య కాలక, వీరి కుమారులే కాలకేయులు. రాక్షస ప్రవృత్తి గలవారు ఈ రాక్షసులు. రాత్రిపూట బ్రాహ్మణులు చంపి తినేవాళ్ళు. పగటిపూట ఎవరికీ కనపడకుండా సముద్ర గర్భంలో దాగి ఉండేవాళ్ళు. వీరి బాధలు భరించలేక దేవతలంతా విష్ణువును శరణుజొచ్చారు. శ్రీ మహావిష్ణువు తీవ్రంగా ఆలోచించి, ఈ రాక్షసులు సాగర గర్భంలో దాక్కుంటున్నారు కాబట్టి సముద్ర జలమునున్నంత వరకు వీరిని ఏం చేయలేం. అందుచేత సముద్రంలో ఉన్న జలాన్నంతటినీ పానం చేయగలవాడు కావాలి. దానికి సమర్థుడు అగస్త్యుడు ఒక్కడే. కాబట్టి మీరంతా వెళ్ళి అగస్త్యుడిని శరణు వేడండి అన్నారు. దేవతలంతా అగస్త్యుడి దగ్గరికి వెళ్ళి విషయమంతా వివరించి తమను రక్షించమని వేడుకున్నారు. దేవతల మాటలను మన్నించిన అగస్త్యుడు సముద్రాన్నంతా ఒక్కసారిగా ఆపోసన పట్టాడు. సముద్రంలో దాక్కున్న కాలకేయులు బయటపడ్డారు. వెంటనే వాళ్ళని సంహరించేశారు దేవతలు. ఆ తర్వాత సముద్రంలో ఉండే జీవరాశి నశిస్తుంది కాబట్టి మళ్ళీ సముద్రాన్ని నింపమని వేడుకున్నారు దేవతలు. మూత్రద్వారం ద్వారా సముద్రాన్ని పూరించాడు అగస్త్యుడు. వృత్తాసుర సంహారం చేసిన తరువాత ఇంద్రుడికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది. దాంతో ఇంద్రుడి తేజస్సు హరించిపోయింది. తేజస్సు లేని ఇంద్రుడు సింహాసనానికి అనర్హుడైనవాడు. ఆ పాపం నివృత్తి కావడానికి ఇంద్రునితో అశ్వమేధం చేయించడం మొదలుపెట్టాడు బృహస్పతి. ఈ లోపుగా దేవేంద్రుడి సింహాసనం ఖాళీగా ఉండరాదు కాబట్టి భూలోకంలో నహుషుడు అనే చక్రవర్తిని తెచ్చి ఇంద్ర పదవిని అలంకరింపజేశారు దేవతలు. నహుషుడు వేద వేదాంగ విధుడు, నూరు అశ్వమేధాలు చేసినవాడు, ధర్మవేత్త. అంతటి వాడికి కూడా ఇంద్ర పదవి వచ్చేసరికి మనసు చలించింది. కాలమంతా అప్సరాంగనలతోనే గడుపుతూ ఉన్నాడు. ఒక రోజున అతడికి చిన్న ఆలోచన వచ్చింది. తాను ఇంద్రుణ్ణి కదా, ఇంద్రుని భార్య అయిన శచీదేవి ఇప్పుడు తన దగ్గరే ఉండాలి కదా. ఈ ఆలోచన బలపడింది. శచీదేవికి కబురు చేశాడు. ఆమె తిరస్కరించింది.
బలాత్కారం చేస్తానన్నాడు నహుషుడు. బృహస్పతి సలహా మేరకు సప్తఋషులు మోసే పల్లకి ఎక్కి తన నివాసానికి రమ్మంది శచీదేవి. అలాగే బయలుదేరాడు నహుషుడు. ఋషులందరిలోకి అగస్త్యుడు పొట్టివాడు. ఎత్తుపల్లాలుగా ఉన్న నేల అగస్త్యుని భుజం మీద పల్లకి సరిగా ఆనలేదు. దాంతో ముందుకు తూలిపడ్డాడు నహుషుడు. అసలే విరహవేదంతో బాధపడుతున్న నహుషుడు ఈ కుదుపులు భరించలేక సర్పసర్ప అంటే త్వరగా నడువు అంటూ అగస్త్యుణ్ణి తన ఎడమ కాలుతో ఒక తన్ను తన్నాడు. వెంటనే మహర్షి కోపించిన వాడై సర్పోభవ, సర్పము కావాల్సింది అని నహుషుడికి శాపం పెట్టాడు. దీంతో దేవతలకు నహుషుడి బాధలు తప్పాయి. శ్రీ విద్యలో శ్రేష్ఠులైన వారు పన్నెండు మంది. మనుశ్చంద్ర కుబేరశ్చ లోపాముద్రాచ మన్మథః అగస్త్యరగ్ని సూర్యశ్చ ఇంద్రస్కంద శివస్తదా క్రోధ భట్టారకో దేవ్య ద్వాదశాదో ఉపాసకాః. ఎవరా పన్నెండు మంది అంటే మనువు, చంద్రుడు, కుబేరుడు, లోపాముద్ర, మన్మధుడు, అగస్త్యుడు, అగ్ని, సూర్యుడు, ఇంద్రుడు, కుమారస్వామి, శివుడు, దూర్వాసుడు. పంచదశి మహామంత్రాన్ని ఉపాసించి తరించిన వారిలో అగస్త్యుడు ఒకడు. అటువంటి అగస్త్య మహర్షి హయగ్రీవుడి దగ్గరికి వెళ్ళి శ్రీ విద్యను చెప్పమని ప్రార్థించాడు. అతని ప్రార్థనను మన్నించిన వాడై హయగ్రీవుడు అతని కోరిక తీర్చాడు. అయినప్పటికీ ఇంకా ఏదో మిగిలిపోయింది అనిపించింది అగస్త్య మహర్షికి. అందుచేత అశ్వానన మహాబుద్ధే సర్వశాస్త్ర విశారద కథితం లలితాదేవ్యాశ్చరితం పరమాద్భుతం. సర్వశాస్త్ర విశారదుడైన ఓ హయగ్రీవ, పరమేశ్వరి యొక్క పరమాద్భుతమైన చరిత్రను ఇంతవరకు చెప్పావు. పరమేశ్వరి ఆవిర్భావము, పట్టాభిషేకము, భండాసుర వధ, శ్రీచక్రము, పంచదశి మహామంత్రము, అంతర్యాగము, పూజాఖండము, పురశ్చరణ విధి, లలితాహోమము అన్నీ వివరించావు. కానీ రహస్యనామాలను మాత్రం నాకు చెప్పలేదు. వాటిని చెప్పుకునే అర్హత నాకు లేదా? నేను యోగ్యుడను కానా? మరి వాటిని మీరెందుకు చెప్పలేదు అని ప్రశ్నించాడు అగస్త్యుడు. ఆ మాటలు విన్న హయగ్రీవుడు, నాయన అగస్త్య, అవి సహస్రనామాలు కాదు, రహస్యనామాలు. గురువు వాటిని అర్హుడైన శిష్యునికి మాత్రమే చెప్పాలి. దుర్మార్గుడు, విశ్వాసం లేని వాడికి ఈ నామాలు చెప్పరాదు. ఇవి పరమ పవిత్రమైనవి, సాధకుడికి సిద్ధినిస్తాయి. మహర్షి తంత్రాలలో అనేక చోట్ల సహస్రనామాలు చెప్పబడ్డాయి. కానీ రహస్యనామాలు వాటన్నింటికి అన్నా కూడా ఉత్తమమైనవి.
పురములలో శ్రీపురము శ్రేష్టము. శ్రీ విద్యోపాసకులలో పరమశివుడు శ్రేష్ఠుడు. సహస్రనామాలలో రహస్యనామాలు శ్రేష్టము. రహస్యనామాలు పారాయణ చేస్తే పరమేశ్వరి ప్రీతి చెందుతుంది. శ్రీచక్రంలో ఆ పరమేశ్వరుని బిల్వపత్రాలతో గాని, పద్మములతో గాని, తులసీపత్రాలతో గాని రహస్యనామాలతో అర్చించిన వాడి సకల అభీష్టాలు నెరవేరుతాయి. శ్రీచక్రాన్ని అర్చించి పంచదశి మంత్ర జపం చేస్తే ఆ పరమేశ్వరి కరుణించి ప్రత్యక్షమవుతుంది. ప్రతిరోజు జపం చేసి ఈ రహస్యనామాలను పఠించాలి. రహస్యనామాలను వశిన్యాది వాగ్దేవతలు చెప్పారు. ఒకరోజు పరమేశ్వరి వాగ్దేవతలను పిలిచి శ్రీ విద్య గురించి పూర్తిగా తెలిసేటట్లు రహస్యనామాలను వివరించండి అన్నది. వాగ్దేవతలు ఆమె ఆజ్ఞను శిరసావహించారు. ఒకసారి పరమేశ్వరి సభకు దేవతలు, గంధర్వులు, యక్షులు, మానవులు అందరూ వచ్చారు. దివ్యౌఘ సిద్ధౌఘ మానవౌఘములన్నీ హాజరయ్యాయి. అంతా కూర్చున్న తర్వాత పరమేశ్వరి రహస్యనామాలను వశిన్యాది వాగ్దేవతలను పారాయణ చేశారు. ఆ రహస్యనామాలను విని అక్కడ ఉన్న వారంతా అమిత ఆశ్చర్యము, ఆనందము కూడా పొందారు. అప్పుడు పరమేశ్వరి సభాసదులతో, సభాసదులారా, లోకంలో ప్రతి ఒక్కరూ రహస్యనామ పారాయణ చేసేటట్టు చూడండి. దీని పారాయణ వల్ల నేను అమితంగా ఆనందిస్తాను. నా ప్రీతి కోసం రహస్యనామ పారాయణ అవసరం. నన్ను అర్చించకపోయినా ఇబ్బంది లేదు, కానీ రహస్యనామ పారాయణ మాత్రం చేసి తీరాలి. మంత్రానుష్ఠానం చెయ్యకపోయినా పర్వాలేదు, నామపారాయణ మాత్రం తప్పనిసరి అని చెప్పింది. దాంతో బ్రహ్మాది దేవతలు పరమేశ్వరి నామాలను పారాయణ చేసి ఫలితం పొందారయ్యా. కాబట్టి ఓ మహర్షి, రహస్యనామాలు అత్యంత ప్రీతికరము, శుభకరము, రహస్యాతి రహస్యము. అందుచేతనే వాటిని ఇంతవరకు నీకు చెప్పలేదు. కానీ నీవు అర్హుడివి అని గ్రహించాను. ఆ పరమేశ్వరి ఆజ్ఞ అయ్యింది. అందుకే ఇప్పుడు ఈ నామాలను నీకు నీకు చెబుతున్నాను, జాగ్రత్తగా వినవలసింది అంటూ సహస్రనామాలను చెప్పటం ప్రారంభించాడు హయగ్రీవుడు. శ్రీమాత్రే నమః.